పాడుకుందాం తేట తేట తెలుగు పాట, కాపాడుకుందాం తేనె తేనెల మన తెలుగు భాష. వెలుగు భాష తెలుగు భాష, తల్లి భాష మన మాతృభాష తెలుగు భాష. తల్లిపాల అనుభవం అడ్డాల నాడే, తల్లి భాష అనుబంధం తుది శ్వాస వరకు. తల్లి భాష మన హృదయ శ్వాస. అక్షరాలలో శిల్పం, ఉచ్చారణలో సంగీతము, పదజాలంలో నర్తనం, పలుకుబడిలో శ్వాస వ్యాయామం. పండుగలతో సాహిత్య బంధం, ఉగాది కవి సమ్మేళనాలు, అపురూపమైన అష్టావధానాలు, అన్నింటితో అందమైన రంగవల్లికలు లాంటి అక్షరాలతో అద్భుతమైనది మన తెలుగు. యాభై ఆరు అక్షరాలు, గుణింతాలు, ఒత్తులతో, అక్షర శిల్పాలతో మన వెలుగు తెలుగు. తెలుగు అని ఎదలో సడి సవ్వడి, అదే వెలుగు వెలుగు అని ప్రతిధ్వనించే సడి. అంటే తెలుగే వెలుగు. యాభై ఆరు అక్షర దీపాలతో అజ్ఞాన తిమిరాన్ని పారద్రోలే వెలుగు తెలుగు. అనుదినము దీపారాధనతో, అక్షర దీపాల ఆరాధనతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ కాంతిలో సాహితీ పథం, ఎదకు సన్నిహిత పదం అయిన తెలుగు భాషను జీవింపజేద్దాం. తెలుగులోనే మాట్లాడుదాం. ప్రతి తల్లి బిడ్డకు జన్మనిచ్చినట్లు తల్లి భాషను నేర్పి భాషను కాపాడుకుందాం. యునెస్కో రిపోర్టు ప్రకారం మన తెలుగు భాష ప్రమాదంలో ఉంది. ఆంగ్ల మాధ్యమంలో వ్యామోహంలో కొట్టుకుపోతున్న తెలుగు జాతి మేలుకోవాలి. మాతృభాష కళ్ళ వంటిదని, పరభాష కళ్ళ జోడు వంటిదని ఎరిగి మసులుకోవాలి. భాషా విప్లవం మనకు కొత్త కాదు. సాంకేతిక పరిజ్ఞానంపై ఆసక్తి లేకపోలేదు. అందుకోసం మాతృభాషను నిర్లక్ష్యం చేసే ప్రసక్తి లేనే లేదు. తెలుగు వైభవం, తెలుగు జిలుగులు, తెలుగు విజయాన్ని, జానపద రవళులను భావితరాలకు తెలియజేసి పాడుకుందాం తేట తేట తెలుగు పాట, కాపాడుకుందాం తేనె తేనెల మన మాతృభాష, తెలుగు వెలుగు భాష. జై తెలుగు తల్లి.